Welcome to Creative Telugu Facts channel. ఈ రోజు మనం ఇంట్రెస్టింగ్ అప్డేట్ తెలుసుకుందాం. Get ready guys, Nandamuri fans, Devara trailer వచ్చేస్తుంది. ఇక కురుక్షేత్రమే. దేవరపై మెల్లిమెల్లిగా అంచనాలు ఎగబడుతున్నాయి మామ. సరిగ్గా 20 రోజుల్లో ఈ పాటికి దేవర ఫీవర్ ఇండియాను తాకుతుంది. అసలు ఈ సినిమాపై ఆడియన్స్ లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ ఇన్ని అన్ని కావు. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లింప్స్, మూడు పాటలు సినీ లవర్స్ లో మామూలుగా అంచనాలు క్రియేట్ చేయలేవు. కేవలం నందమూరి ఫ్యాన్స్ మాత్రమే కాదు, యావత్ తెలుగు ప్రేక్షకులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న ఈ మూవీ దేవర. దానికి తోడు ఆర్ఆర్ఆర్ వంటి అరవీర భయంకరమైన హిట్ తర్వాత తారక్ నుంచి వస్తున్న సినిమా కావడంతో అందరిలోనూ ఆసక్తి నెలకొంది. దానికి తోడు పాటలు కూడా ఓ రేంజ్ లో హైప్ ను తీసుకుని వచ్చాయి. ఫియర్ సాంగ్ తో ఫీవర్ పుట్టించినటువంటి అనిరుద్ చుట్టమల్లె సాంగ్ తో ఓ ట్రాక్ లోకి తీసుకెళ్లారు. ఇక రీసెంట్ గా దావుడి వీడియో సాంగ్ ను రిలీజ్ చేయగా దానికి కూడా సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమాకు సంబంధించిన ఒక క్రేజీ న్యూస్ సోషల్ మీడియాను ఊపేస్తుంది. అదేంటంటే ఈ సినిమా ట్రైలర్ డేట్ లాక్ అయ్యిందని తెలుస్తుంది. ఈ సినిమా ట్రైలర్ ను సెప్టెంబర్ 10న రిలీజ్ చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే ట్రైలర్ కట్ రెడీ అయిపోయిందని, ప్రస్తుతం ఆర్ఆర్ సెట్ చేస్తున్నట్లు ఇన్సైడ్ టాక్ మామా. ఇక ఈ సినిమా రన్ టైం 3 గంటల 10 నిమిషాలని సమాచారం. అంత లెంగ్తీ టైంతో ఆడియన్స్ ను కూర్చోపెట్టడం కత్తి మీద సామే అనుకోవాలి. అంతేకాకుండా ఈ సినిమాను ఆల్రెడీ రెండు పార్ట్లుగా చేస్తున్నప్పుడు ఒక్క పార్టే ఇన్నేసి గంటలంటే మామూలు విషయం కాదు మామ. మరి ఏ రేంజ్ లో కొరటాల సినిమాను తీర్చిదిద్దాడో సినిమా రిలీజ్ అయ్యాకే చూడాలి. మరోవైపు ఇది తెలిసిన పలువురు నెటిజన్లు రెండు ఇంటర్వెల్లు ప్లాన్ చేస్తున్నారా ఏంటి అంటూ ఫన్నీగా కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ రన్ టైంలో నిజమెంతుందో క్లారిటీ రావాలంటే మేకర్స్ నుంచి అఫీషియల్ గా ప్రకటన రావాల్సింది. ఇక ఈ సినిమా తొలి పార్ట్ సెప్టెంబర్ 27న రిలీజ్ కాబోతుంది మామ. మరోవైపు జక్కన్నతో సినిమా చేసిన తర్వాత ఏ హీరో కూడా ఇప్పటి వరకు హిట్ కొట్టలేదు మామ. మరి మన ఎన్టీఆర్, యంగ్ టైగర్ ఎన్టీఆర్ హిట్ కొడతాడేమో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు బరువు బాధ్యత పెరిగిందన్న ఆలోచనతో మరి.